హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ కర్రీ వచ్చేసి వంకాయ టమాటో కర్రీ అండి. మా అమ్మమ్మ స్టైల్లో మా అమ్మమ్మ కర్రీస్ చాలా బాగా చేస్తుంది. ఇంకా వెనకటోళ్ళు ఎట్లా ఉంటారు, ఈజీ రెసిపీ అన్నమాట. ఈజీగా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే అమ్మమ్మతో కూడా ముచ్చట్లు పెట్టాను. ఏమేమి కోసుకున్నావు అమ్మమ్మ?
వంకాయ, ఉల్లిగడ్డ, టమాటా, కరివేపాకు, వంకాయ,
ఉప్పు వేసుకొని పెట్టుకున్నావా? టమాటాలు ఎన్ని?
టమాటా,
టమాటోలు 5 కట్ చేసి పక్కన పెట్టుకుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆ తర్వాత ఒక 2-3 ఆనియన్స్ సన్న కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా అయితే ఇక్కడ అమ్మమ్మ పోపు గింజలు అలాంటివి ఏం వేసుకోలేదు, ఎందుకంటే వెనకట్ల అవన్నీ ఏం లేవు కదా, ఇప్పుడిప్పుడు వేస్తున్నారు. వెనకట్ల అసలు ఆయిల్ కూడా వేసేవాళ్ళు కాదంట. మరి అంత ఘనంగా అట్లా బలంగా ఉన్నారు. అంటే అప్పట్లో ఇలాంటి ఆయిల్ ఫుడ్ అదంతా లేదు కదా, మనం మంచిగా ఇంట్లో పండించుకునే తిన్నారు కాబట్టి స్ట్రాంగ్గా ఉన్నారు. ఒకసారి మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి ఆనియన్స్. ఆ తర్వాత కరివేపాకు 1 స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. వంకాయలు ఎన్ని ఉంటాయి?
అరకిలో.
అర కేజీ. అమ్మమ్మ ఈ వంకాయలు ఊరు నుంచి వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మగారింటికాంచి పట్టుకొచ్చింది. నాటు వంకాయలు అన్నమాట. అంటే ఇంట్లోనే పండినవి, ఎలాంటి మందులు కూడా వాడలేదు, ఎలాంటి మందులు కూడా వేయలేదు. కానీ చాలా బాగున్నాయి, నీట్గా, ఎలాంటి పుచ్చులు ఎలాంటివి లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మనం కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకొని ఆ పోపు పట్టేంతవరకు ముక్కలకి ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ మంచిగా పట్టించాలి ముక్కలకి. ఆ తర్వాత మధ్యలో మధ్యలో మూత పెట్టుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ వంకాయలు అన్నమాట. ఏమైనా పాట పాడచ్చా నీకు?
ఏం పాట
సినిమాల పాటలు. సినిమాల పాటలు.
ఏం సినిమా పాట పాడాలి?
నీ ఇష్టం, ఏదన్నా వస్తే పాడు మంచిగా.
నాకేం పాట వస్తుంది? నాకేం పాట రాదమ్మా.
నీకు ఇష్టమైన హీరో ఎవరు?
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు. సినిమా
సినిమానా?
బొబ్బిలి రాజా. సినిమాలకు పోయేది అప్పుడు మళ్ళా తాతతోటి.
పోయేది, తాత పోయేది. ఏమైనా నాగేశ్వరరావు సినిమా వస్తేనే ఎక్కువ చూసేది నేను, లేకపోతే లేదు, చూడకపోయేది.
ఇంకా చూడపోయేది. తీసుకుపోయేదా మంచిగా సినిమా టాకీస్కి తాత?
మా ఇంట్లోనే
అప్పుడు ఏదో రీల్స్ వచ్చాయి కదా చిన్న చిన్న.
టీవీలలో అది సినిమాలలో పోకపోయేది, సినిమా తీసుకుపోకపోయేది, మేము పోకపోయేది. ఇక పిల్లలు చిన్నోళ్ళు అయ్యారు, పోకపోయేది. ఒకసారి సినిమా పోతేనే పిల్లగాడు ఆగమైండు. మా పెద్దోడు నీ కొడుకు లెక్కనే ఉండే.
ఆహా. ఆ.
అయితే సినిమా మంచి సినిమా వస్తుంది, అదేం సినిమా ఉంది, అది ఎన్టీ రామారావులా శోభన్ బాబుదో సినిమా ఉంది.
ఆ. ఉమ్.
ఆ సినిమా వస్తుంటే చూస్తాను పోయినా.
ఆ.
అది దొంగతనంగా పోయినా, ఈయన రానకుండా.
ఆ.
బట్టలు చేసేది ఆ సినిమా టాకీస్ వాళ్ళ, అలా బట్టలు తీసుకొని పోయినా.
ఆ. ఆ.
పోతే ఆ వాళ్ళ పిల్లగాని వాళ్ళ అంగే తొడిగిన మావనికి. తొడిగితే ఆహా తొడిగిన.
వాళ్ళ పిల్లగాడని తీసుకుపోయిండ్రా? ఆ.
అయితే బట్టలు తీసుకొని పోయినా.
ఆ.
బట్టలు తీసుకొని పోయినాక ఏం చేసిందంటే, సినిమా వస్తుంది సూర్రాదు శంకరమ్మ అంటే, ఏమో నేను డబ్బా బంద్ చేసి రాలేదు అని నేను అన్నా.
ఉమ్.
అంటే ఏం కాదు దిగి మళ్ళీ లేనే లేడు అంటుంటిగా అని అన్నది.
ఉమ్. ఉమ్.
అంటే సరే మంచిదా చూసిన.
ఉమ్.
ఒంటరి వేలు దాకా మంచిగా చూసిన.
ఉమ్.
ఏ ఊరికే సంక జారుతుండు, సంక జారుతున్నామని ఆడ ఇసిపెట్టిన.
ఉమ్.
ఇసిపెడితే మంచాల కుర్చీల కిందకి వెళ్ళి పోయిండు. పోతే అదొకతో పిల్లలు లేరట దానికి.
ఎత్తుకుపోయిరా?
ఒంటి రోజులు కాకముందుకే ఎత్తుకొని పోయింది,
ఇంటర్వెల్ కాకముందుకే ఎత్తుకుపోయింది. ఆ.
ఎత్తుకపోయింది. వీడు ఏ కుర్చీలలో కూర్చుండా అని నేను ఆ సినిమాకాయే చూస్తున్నా.
ఆ.
ఒంటి రోజులు అయినాక చూస్తే ఏడు ఉంటాడు.
ఆ.
ఇక ఇటు కొట్టుకొని అటు కొట్టుకొని ఇటు మొత్తుకొని అటు మొత్తుకొని ఎస్ ఏడుస్తున్నా.
ఆ.
ఏడుస్తుంటే ఆయన సినిమా టాకీస్ ఆయన వచ్చాడు.
ఆ.
ఏందమ్మా అంటే ఇట్లా నా కొడుకు లేరు సారు, ఎట్లా మళ్ళీ చూస్తున్నా అంటే కొడుతున్నా, అందుకని నేను టీవీకి రాను సినిమాకి రాకపోయేది అని అన్నా.
ఆ.
అనగానే గేట్లు అన్నీ బంద్ చేసిండు.
ఆ! బయటికి పోకుండా ఎవరు.
అందరు బయట పోయి కూడా బంద్ చేస్తే అది ఎప్పుడో ఎత్తుకొని పోయింది.
ఆ! ఆ!
ఎత్తుకొని పోయినాక ఏం చేసిందంటే, అప్పుడు గేట్ కాడ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సెక్రటరీ వాళ్ళు ఉండి ఏమన్నారంటే, ఏడిపోతున్నామంటే పిల్లగాడు ఏడుస్తుండే వాళ్ళ అమ్మకాడికి ఇచ్చొస్తా అని పోతున్నా అని అన్నదట.
ఆ! సెక్యూరిటీ వాళ్ళు.
అనగానే ఇక వాళ్ళు గుర్తుపెట్టారు.
అరే ఈ పిల్లగాడు మన ఇంటికి పక్క వాళ్ళ పిల్లగాడు ఉండే ఈమె ఎత్తుకుపోతుందని అనుకుండట. కానీ గమనించలేదు. గమనించకుంటే మళ్ళీ ఏం చేసిండంటే ఏడుస్తుంటే చేస్తే ఒక ఆమె అయితే తీసుకుపోయింది, నడులుగు ఉంది ముసలిది, దానికి బాగానే దాని మీద సొమ్ము గిమ్ము ఉంది, ఎత్తుకొని పోయింది నా బిడ్డ కొడుకు అని అన్నది అని చెప్పింది. అని ఆయన ఎటు పోయిందంటే చక్క కచ్చిరికాయ పోయిందని చెప్పింది.
కచ్చిరికాయ అంటే ఊరా?
ఊరే కానీ అది పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ కాడంగా పోయింది అన్నాడు. అనగానే ఈయన సైకిల్ వేసుకొని బండి వేసుకొని పోయిండు. పోతాల పెద్ద దూరం ఉంది, ఇప్పుడు అల్మాసుగూడెం అంత దూరం పోయి కూర్చుంది ఎత్తుకుపోయి బస్సు వచ్చే ముందర కూర్చుంటే ఇక ఈయన చక్కగా అటే పోయిండట. నేను అన్న మీ బాబుదే అంగి తొడిగిన మా వాడిని అయితే చూసి నువ్వు ఇక ముక్కు మీద పచ్చ ఉంది కదా అని అన్నీ చెప్పినాక ఇక పోయిండు. పోయినాక ఆడ కూర్చోబెట్టి ఒక బిస్కెట్ ఇచ్చిందట, కూర్చోబెట్టిందంట. కూర్చోబెట్టి అటు తోడు ఇక పోయినట్టు పోయి మళ్ళా ఆమెకు రివర్స్ వచ్చిందట. ఏం పెద్దమ్మ పిల్లగాడేమో ఏడుస్తుండో, ఏడిపోతున్నావు ఎక్కడ, ఏడిపోతున్నావు ఎక్కడ అంటే వాళ్ళ అమ్మ బాధ పోయింది, కూరగాయలు ఏమో తెస్తాను షాప్లో పోయింది, ఇంకా వస్తలేదు, ఈ పిల్లగాడు ఏమో ఏడుస్తుండు అని అన్న.
అట్లా అడిగి చూసిండు
అంటే అంగి బాగుంది, ఎప్పుడు కుట్టించారు బాగుంది అంటే నయమే అయ్యా మా పిల్లలకు మా వాళ్ళకు.
అని ఆమె ఎత్తుకుపోయినామా అంటుంది.
ఆయన అడుగుతుండ అన్నట్టు ఆమెని.
అదే.
అడుగుతుంటే ఆమె మరి పచ్చ ఎందుకు ఓడిపించినావు అని చెప్పిండంట, ముక్కు మీద పచ్చ అంటే గిట్టనే ఏదన్నా ఉంటే చేస్తే కొంటతనం గిట్టు ఉంటే పోతుంది అని పొడిపించినా అని అన్నదట. అంటే ఎన్ని రోజుల కింద ఓడిపించారు, ఎప్పుడు ఓడిపించారు అని అన్నది. అంటే ఎప్పుడు ఓడిపిస్తారు, ఎన్ని రోజుల కింద ఓడిపిస్తారు, ఎప్పుడో ఓడిపించినావు అని అన్నదట. అనగానే ఇక బస్సు వస్తుందట, బస్సు ఆపబోయిందట, రెట్టబట్టి గుంజిండట. బద్మాష్ దాన, ఎంతమందిని పిల్లల్ని ఆగం చేస్తున్నావు, ఎంతమందిని ఎత్తుకుపోతున్నావు అని ఈశం పాశం పేసిండట. ఆయనను చూడంగానే మావాడు ఆయన మీదకి తూరీలు దిగుతుండంట. ఎప్పుడు అలవాటు అయినోడా ఎత్తుకున్నోడా. పోతుండగానే మళ్ళా ఏడేం చేసిండంటే ఎత్తుకుండు. ఎత్తుకున్నాక పోలీస్ స్టేషన్ పోదాం పావి నడు, నీ బిడ్డ కొడుకు అనువా, నీ బిడ్డ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏం పేరు పెట్టినావు, ఈ పిల్లగాడు కాలు చేతులు చక్కగా ఉన్నాయా అని అన్నీ అడిగిండు. అంటే కాలు వంకరుంది తెలియదు దానికి,
మనవనికి కాలు వంకరుంది.
మావానికి కాలు వంకరుంది.
అదే.
అయితే ఆమె కాలు చేతులు మంచిగా ఉన్నాయా అని అంటే అన్ని మంచిగానే ఉన్నాయా అని అన్నదట. కాలు చూసిండు, మచ్చ చూసిండు.
అదే.
ఇక పోలీస్ స్టేషన్ తీసుకుపోతా అంటే ఇక వద్దు బిడ్డ అది ఇది అని ఇక వాళ్ళు వెళ్ళి తిట్టిర్రట. తిట్టి దాన్ని 2-3 గురి కొట్టి ఇక తీసుకొచ్చిండు.
పిల్లగాని తీసుకు
తీసుకొచ్చినాక ఇక అప్పటికిప్పటికి ఏ సినిమా టాకీస్లో పోవాలంటే నేను పోకపోయేది.
ఇంక బంద్.
ఇక సినిమా బందే బంద్.
అయ్యా.
అప్పటి అట్ట జరిగింది.
మొత్తానికైతే అట్లా జరిగింది అన్నమాట.
ఇక కొన్ని రోజుల దాకా మా బుజ్జి పుట్టిన దాకా తెలియలే, అవి ఇట్లా ఎత్తుకపోయినా ఈయనకు. ఇక కొన్ని రోజులకు మా బుజ్జి పుట్టినాక
అంటే సినిమాకు నువ్వు తాత పోయిరా, నువ్వు మనవడు పోయిరా?
ఒక్కదాన్నే పోయినా, నా కొడుకుని ఎత్తుకొని నేను ఒక్కదాన్నే పోయినా.
నువ్వు మనవడు. ఆహా, కొడుకా, ఓకే.
కొడుకు నా పెద్ద ఆయన, అప్పుడు చిన్న ఆయన, మా బుజ్జే లేదా,
పెద్ద ఆయన చిన్న ఆయన? అప్పుడు చిన్నగానే ఉన్నారులే కానీ మీ పెద్ద బాబా అంటున్నా.
మా పెద్ద బాబు నీ కొడుకు అంతుండు, అక్క లేదు.
అదే అదే పుట్టలే వాళ్ళు ఇంకా.
అట్లా అట్లా
నీకు ఆ సినిమా వచ్చేసరికి ఇంకా పోయినావు చెప్పకోకుండా.
పోయినా చెప్పకుండా. అంటే పోక బట్టలు ఇస్త్రీ బట్టలు కదా, ఇస్త్రీ బట్టలు అని కొండపోయినా
అయ్యో. సాల్ట్ ఎంత వేస్తున్నావు? మనకు టేస్ట్కి సరిపడా.
దానికి తగ్గట్టు అట్లా సంగతి. ఇక మచ్చకు పొరిపించింది కూడా అది మరి నీవు నీ కొడుకేనంటే నీ పిల్లగాడేనంటివి, కొడుకుకు మచ్చ ఎందుకు పొడిపించినావు అది అని చెప్పదా.
3 స్పూన్ల కారం.
చెంచా చిన్న చెంచా
నువ్వు తీసుకున్న దాంతో 3.
ఒక్క పూను ఉప్పు.
మరి ఒక పాట పాడొచ్చుగా, నీకు ఇష్టమైన హీరోది.
ఏం పాట పాడాలి నాకు ఇష్టమైన
నీకేది వచ్చు?
నాకే పాట రాదు.
ఏ పాట? ఉయ్యాల పాటలు వచ్చా? పాడు,
ఏ ఊయాల పాట పాడా?
నీకు ఇష్టం వచ్చింది పాడు.
రామ రామ మని రాఘవుల సీత ఉంగారమా ముడ్డు ఉంగారమా, రాముడేమి కావాలే రాఘవుల సీత ఉంగారమా ముడ్డు ఉంగారమా, రాముడు నా భర్త లక్ష్ముడు మరది ఉంగారమా ముడ్డు ఉంగారమా, జనలోకమేలేటి జినుకు మా తండ్రి ఉంగారమా ముడ్డు ఉంగారమా, మా రామ వేలేటి మామ దశరథ ఉంగారమా ముడ్డు ఉంగారమా, కాశీ కైశాలయ్య కంసలయ్య తల్లి ఉంగారమా. ఇక నాకు బాగా ఆకలేదు, గుర్తులేదు పాడదా.
గుర్తులేదంట. Thank you అమ్మమ్మ పాట పాడినందుకు.
Thank you.
వంకాయ టమాటో కర్రీ.
Curry వంకాయ టమాటా కారం.
పోయి మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి.
తగ్గట్టు వాటర్ పోసుకొని సిమ్లో పెట్టి ఏ మసాలా ఉంటే మసాలా వేయాలి, అన్నీ ఉంటే అన్నీ వేయాలి.
మసాలా ఏం లేదా ఇంకా?
లేదు మసాలా మసాలా బాగానే.
ఓకే ఓకే. మసాలా వేయకున్నా అప్పటోళ్ళు వంతే కూరలు అదొక టేస్ట్ కదా.
ఇక్కడ మనకు వంకాయ ఫ్రై కావాలంటేనేమో వాటర్ పోయకుండా ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే మనకు గ్రేవీ తగ్గట్టు వాటర్ పోసుకొని వండుకుంటే సరిపోతుంది. ఇక్కడ మా అమ్మమ్మ ఇక్కడ దాకా వండేసి మా అమ్మమ్మ బయటికి వెళ్ళిపోయింది, చిన్న పని ఉంటే బయటికి వెళ్ళింది. ఇంకా ఇంతే అండి, నేను ఆ కర్రీ చూసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, థిక్ గ్రేవీ అయింది. మీరు ఒకసారి కూడా ఇలా కర్రీ ట్రై చేయండి ఒకసారి. వంట చేశాక అమ్మమ్మ బయటికి పోయి వచ్చాక ఇంకా అందరం కలిసి అన్నం తింటున్నాము. మా అక్క డ్యూటీకి వెళ్ళింది, మార్నింగే వెళ్ళిపోతుంది డ్యూటీకి. చూడండి మా కన్నయ్య ఇక్కడ ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాడు. ఇంకా అన్నం తింటున్నాము. అన్నం తిని ఇంకా ఇంటికి వెళ్ళాలి, అంటే మా ఇంటికి వెళ్ళాలి. ఇంకా అందుకే తొందర తొందర తినేస్తున్నాం. ఇంకా అమ్మమ్మకి కూడా టైం అయింది ఇస్త్రీ చేయాలని. ఇంకా అమ్మమ్మ కూడా బట్టలు ఇస్త్రీ చేస్తా అన్నట్టు అమ్మమ్మ కూడా తొందరగా తినేస్తుంది. అంటే మా బావ కాల్ చేసి రమ్మన్నాడు. ఇంకా మగవాళ్ళు ఇంతే కదా, ఊరికి పోతే అస్సలు ఉండనియ్యరు. ఇంకా మా బావకు కూడా ఫుల్ డ్యూటీలు ఉంటున్నాయంట, చాలా కష్టం అవుతుందంట. అందుకే మళ్ళీ ఇంకా అన్నం తినేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇక్కడ అమ్మమ్మ ఇంకా కొంచెం బాధపడుతుంది, నేను వచ్చిన నెక్స్ట్ డేనే మళ్ళీ ఇంటికి పోతున్నారు, ఉండొచ్చు కదా 2 రోజులు అన్నట్టు అమ్మమ్మ కొంచెం బాధపడుతుంది. మళ్ళీ వస్తలే, ఇక్కడనే కదా పక్కన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఒక బస్సు ఎక్కితే వాళ్ళ ఇంటి దగ్గరనే దిగుతాము. ఇంకా మళ్ళీ వస్తలే అని చెప్పి వచ్చాము. అంటే అమ్మమ్మ వాళ్ళు అపార్ట్మెంట్లో ఉంటారు. ఇక్కడ ఇద్దరు చూడండి ప్రేమ ముద్దులు పెట్టుకుంటున్నారు. మళ్ళీ ఎప్పుడు వస్తావు కన్నయ్య. అప్పుడు అమ్మమ్మ కన్నయ్య పుట్టినప్పుడు అమ్మమ్మ దగ్గరలో ఉన్నది, అమ్మమ్మనే ఎత్తుకున్నది. ఇంకా మొత్తానికైతే అమ్మమ్మకి బాయ్ చెప్పేసి ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పేసి రిటర్న్ అయిపోయాము. ఇక్కడనే అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందే బస్ స్టేషన్ అన్నమాట, బస్ స్టాప్ అన్నమాట. ఇక్కడ నిలబెడితే కనపడుతుంది. ఈ బస్ కోసం ఒక దాదాపు హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాము. ఆ తర్వాత ట్రైప్యాడ్ తెచ్చుకోవడం మర్చిపోయాను, మున్నిపోయి తీసుకొని వచ్చింది. తర్వాత బస్సు వచ్చింది, ఇంటికి వచ్చేసాం. Bye bye, take.